అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరానే? టీలో టిఫిన్ అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI I10 Sports model 2011. Second car వచ్చేసి Maruti WagonR 2009. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి HUNDAI I10 Sports 1.2 model 2011, 2026 11th month వరకు, ఇంకా 11 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 76,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కంపెనీ పెయింట్ పడిపోతే 3-4 పీస్ టచ్అప్స్ అయినాయి స్క్రాచెస్ వల్ల. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది, 70% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. HUNDAI i10 Sports variant top model 2011, ఇంకా 11 నెలలు వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 76,000 మాత్రమే తిరిగింది. 100% నాన్ యాక్సిడెంట్ కార్. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే యాక్చువల్లీ 165 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,59,000, 1,59,000 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR LXI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 86,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. టోటల్ కంపెనీ పెయింట్, ఓన్లీ ఒక పీస్ మాత్రమే పెయింట్ టచ్ అయిపోయింది స్క్రాచెస్ వల్ల. 100% నాన్ యాక్సిడెంట్ కార్. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే 80% టైర్స్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో. ఓకేనా? 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Single owner car. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ 130 అన్నారు, ఫైనల్గా 125 20 అన్నారు. మనమైతే 1,14,500, 1,14,500లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంటుంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? బట్ ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో ఒక అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. ఓకే, మరి ఉంటా. Right, best of luck, have nice day, good morning, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8 కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.